అందరికీ నమస్కారం అండి. దమ్మవళం శ్రీనివాస్ గారు రచించిన లో క్లాస్ మనిషి అనే కథ గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. సెల్ ఫోన్ మోగటంతో బద్ధకంగా నిద్రలేచాను. ఏదో అయ్యుంటుందని మనసులో అనుకుంటూ టైం చూశాను. సరిగ్గా ఎనిమిదిన్నర అయింది. శనివారం కావటంతో ఆఫీసుకు వెళ్లాల్సిన పని లేదు. హాయిగా అనిపించింది. అప్పుడే కొత్త కంపెనీలో చేరి సంవత్సరం దాటిపోయింది. గట్టిగా ఒళ్ళు విరుచుకొని కాల్ తీసుకునేలోపు ఫోను మోగటం ఆగి మిస్డ్ కాల్ అని ప్రత్యక్షమైంది. వర్మ నుంచి ఫోను. ఆఫీసుకు వెళ్ళబోయే ముందు చేసుంటాడు. వెంటనే కాల్ చేశాను. ఏరా చక్రి, హాయిగా పడుకున్నట్టున్నావు? సరదాగా కుళ్ళుగా అడిగాడు వర్మ. అవునరా, శనివారం కూడా ఆఫీస్ తెరిచి ఉండే చెత్త కంపెనీ కాదు మాది. ఏంటి విషయం? చిన్నగా నవ్వుతూ అడిగాను. చాలే, నువ్వు మొన్నటిదాకా ఇదే చెత్త కంపెనీలో చేశానని మర్చిపోకు. మా ఆవిడ ఊళ్ళో లేదు. సాయంత్రం డిన్నర్కి కలుద్దాం ఇంట్లో. స్విగ్గీలో ఆర్డర్ చేసి తెప్పిద్దాం, త్వరగా వచ్చేయి. సరే, ఆరున్నర కల్లా వచ్చేస్తాను. నేనొచ్చేదాకా ఆర్డర్ చేయకు చెప్పి ఫోన్ పెట్టేశాను. చాలా రోజులైంది వర్మను కలిసి. సాయంత్రం కలవబోతున్నందుకు సంతోషంగా అనిపించింది. వెళ్తే రెండు బీర్ క్యాన్స్ కూడా తీసుకువెళితే సరదాగా టైం గడపొచ్చు అనుకున్నాను. చదువు పూర్తయ్యాక ఉద్యోగం వేటలో విజయం సాధించి ప్రస్తుతం వర్మ పనిచేసే కంపెనీలో చేరాను. దాదాపు ఐదేళ్ల క్రితము. నా పక్క సీట్లోనే కూర్చునేవాడు వర్మ. ఇద్దరి వయసు, స్థితి మొదలైనవి ఒకటే కావటంతో మా స్నేహం బహువచనంలో నుంచి ఏకవచనంలో మారటానికి పెద్దగా సమయం పట్టలేదు. రెండేళ్ల క్రితము అతడి పెళ్ళయ్యే వరకు సినిమాలకు, బార్లకు కలిసే వెళ్లేవాళ్లము. ఆ తర్వాత కూడా తరచూ వాళ్ళింటికి భోజనానికి వెళ్తుండేవాణ్ణి. ఏడాది క్రితం ఉద్యోగం మారాక రాకపోకలు కొద్దిగా తగ్గినా అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుతూ, కుదిరినప్పుడల్లా కలుస్తూ మా స్నేహాన్ని కొనసాగిస్తున్నాము. వర్మ చాలా మంచివాడే. కానీ కొన్ని విషయాలలో మాత్రము అతని అభిప్రాయాలు నాకు నచ్చేవి కాదు. స్నేహపూర్వకంగా సరిచేయాలని చూసిన ప్రతిసారి తను వంద శాతం కరెక్ట్ అని, నా పద్ధతే మార్చుకోవాలని వాదనకు దిగేవాడు. చేసేదేమీ లేక నేను పట్టించుకోవటం మానేశాను. నేను ఉద్యోగం మారటం కూడా అతనికి ఏమాత్రం నచ్చలేదు. అక్కడ నాకు వచ్చే జీతానికే ఇంకొక ఉద్యోగం చూసుకున్నాను. ఆదాయంలో పెద్దగా తేడా లేనప్పుడు ఉద్యోగం మారటం అనవసరమని గట్టిగా వాదించి నాకు నచ్చజెప్పటానికి చాలా ప్రయత్నించాడు. పైగా ఆ ఏడాదే మేం పనిచేసే కంపెనీకి ఇంకొక పెద్ద కంపెనీ టేకోవర్ చేయటం జరిగింది. అలా జరగటం మాకు బాగా అనుకూలిస్తుందని, ఉద్యోగంలో మంచి పురోగతి ఉంటుందని అతడి విశ్వాసము. అంత మంచి అవకాశం వదులుకొని ఉన్న జీతానికే నేను వేరే కంపెనీలో చేరటం అతనికి జీర్ణించుకోలేకపోయాడు. అక్కడ నా సమస్య ఆదాయం కాదు, అరాచకము. ఆ అరాచక సమస్య పేరు సౌమ్యారావు. కంపెనీ మేనేజ్మెంట్ మారటంతో మాకు కొత్తగా వచ్చిన బాసు అనబడే ఒక జీవి అతడు.
తన పేరుకు ఏమాత్రం తగనట్లుగా ప్రవర్తించే జీవుల్లో సౌమ్యారావు మొదటి స్థానాన్ని పోటీ లేకుండా కైవసం చేసుకుంటాడు. సౌమ్యం అతని రక్తంలోనే లేదు. బ్లడ్ గ్రూప్ కూడా నెగటివ్ అయి ఉంటుందని అంతా అనుకునేవారు. మొహానికి పౌడర్ బదులు విసుగు, చిరాకు లాంటివి దట్టంగా రాసుకుని ఆఫీసుకు వచ్చేవాడు. తన కింద పనిచేసేవారంటే అతనికి యమ చులకన. ఎలా ప్రవర్తించినా ఏం మాట్లాడినా పడుంటారు అన్న తేలిక అభిప్రాయం ఉండేది. ఉద్యోగుల స్థాయిని బట్టి మాత్రమే మర్యాద ఇచ్చేవాడు. యుక్త వయసులో ఉండే ఆఫీస్ బాయ్స్ని మరీ చులకనగా చూసేవాడు. అరే ఒరే అని కూడా పిలిచేవాడు, ఏదో సొంత తమ్ముణ్ణి పిలిచినట్లుగా. పనిలో ఏదైనా చిన్న తప్పు జరిగినా, ఏదైనా ఆలస్యమైనా అందుకు బాధ్యులైన వారి మీద ఎగిరి పడేవాడు. అమర్యాదగా మాట్లాడుతూ దూషించేవాడు. ఆ టైంలో చుట్టుపక్కల ఎవరైనా ఆడమనిషి ఉంటే తను సినిమా హీరోలా ఫీల్ అవుతూ వాళ్ల ముందు మరింతగా రెచ్చిపోయేవాడు. అతను కంపెనీ ఓనర్కి దగ్గర బంధువు కూడా కావడంతో అతని అధికారానికి భయపడి ఎవరూ నోరు మెదపకుండా మనసులోనే ఆడిపోసుకునేవారు. ఆత్మాభిమానం అనేది వెలగట్టలేని గొప్ప ఆస్తి అని నా నమ్మకము. ఎవరైనా అమర్యాదగా మాట్లాడినా, ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేలా ప్రవర్తించినా నాకు నచ్చదు. అలాగే ఉద్యోగం అనేది ఎవరూ ఎవరికీ చేస్తున్న సహాయం కాదు. పనికి తగ్గ జీతం మాత్రమే కంపెనీ ఇస్తుంది. పని సరిగ్గా చేయకపోతే ఉద్యోగం ఊడుతుంది. ఇందులో అంతకు మించి ఆలోచించటానికి, బాసును చూసి గడగడలాడటానికి ఏమీ లేదని నా అభిప్రాయము. ఈ మనస్తత్వంతో పైన వివరించిన సద్గుణాలు కలిగిన సౌమ్యారావును భరించటం నా వల్ల కాలేదు. రోజు రోజుకి శృతి మించుతున్న అతని నికృష్టపు ప్రవర్తన వల్ల అతని మీద అసహ్యము, పని మీద విరక్తి ఒక మోతాదులో కలిగేవి. చాలా మందిలా వాడొక తిక్క వెదవలే అని ఆత్మవంచన చేసుకుంటూ ఉండలేకపోయాను. అక్కడి నుంచి అర్జెంటుగా పారిపోవటం అత్యవసరం అనిపించి వేరే ఉద్యోగం కోసం తీవ్రంగా ప్రయత్నించాను. త్వరగానే గ్రహాలు అనుకూలించి ఒక చిన్న ముహూర్తాన మంచి కంపెనీలో ఆఫర్ రావటంతో సౌమ్యారావు పీడ వదలటం అనే శుభకార్యం నిర్విఘ్నంగా జరిగిపోయింది. సాయంత్రం వర్మను కలిసినప్పుడు మా మాటల్లో ఎప్పటిలాగానే ఈ సౌమ్యారావే ముఖ్య వస్తువు అవుతాడని అనుకున్నాను. వారం క్రితం ఫోన్ చేసి తాను బాధ భరించడం కష్టంగా ఉందని చాలాసేపు బాధపడ్డాడు. అతడు చెప్పిన మరొక దారుణమైన విషయం కూడా గుర్తొచ్చింది. బాసుగాడు ఈ మధ్య కొత్తగా బూతులు తిట్టడం కూడా మొదలుపెట్టాడు. అయితే నేరుగా తిట్టకుండా ఎదురుగా మనల్ని పెట్టుకొని ఇంకెవరినో అన్నట్టుగా పచ్చి బూతులు తిట్టేస్తున్నాడు. అదంతా మనల్నే అని అర్థమవుతుంది, కానీ ఏమీ అనలేము. పరమనీచుడు నిజంగా. బీరు తాగుతూ అతగాణ్ణి జోరుగా తిడతాడని ఊహించాను. కొత్త రకాల తిట్లు కనిపెట్టి తిట్టడంలో వర్మది అందవేసిన నోరు. చిన్నగా నవ్వుకున్నాను. అంతే, సాయంత్రం జరగబోయేది పూర్తిగా వేరని ఆ క్షణం నాకు తెలియదు. వర్మ ఉండే అపార్ట్మెంట్ కాంప్లెక్స్ చేరుకునేసరికి ఆరున్నర అయింది. అతడుండేది నాలుగో అంతస్తులో. ఎప్పుడూ పెట్టే పార్కింగ్ ప్లేస్లో బైక్ పార్కు చేస్తుండగా ఎవరో ఎవరి మీదో పెద్దగా అరవటం వినిపించింది. ఆ అరుస్తున్న మనిషి గొంతు వెంటనే పోల్చుకున్నాను. అది వర్మదే. గబగబా అటువైపు నడిచాను, ఏం జరుగుంటుందా అని. లిఫ్ట్ ఎదురుగా అసహనంగా నించుని గట్టిగా మాట్లాడుతున్నాడు వర్మ. వెనక నుంచి కనపడుతున్నాడు. పక్కనే చేతులు కట్టుకొని ఉన్నాడు ఒక మనిషి. సాధారణమైన దుస్తులతో వర్మ కంటే బాగా పొట్టిగా ఉన్నాడతను. వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా కొద్దిగా దూరంలో ఆగాను, మధ్యలో వెళ్ళటం ఎందుకులే అని. నేను వాళ్ళ వెనక వైపు కొద్దిగా గోడచాటుగా ఉండటంతో వాళ్ళు నన్ను గమనించలేదు. వాళ్ళ మాటల వల్ల ఆ పొట్టి మనిషి అక్కడ వాచ్మెన్ అని అర్థమైంది. పాత వాచ్మెన్ అయితే గుర్తుపట్టేవాణ్ణి. అతడెవరో కొత్తగా వచ్చినట్లున్నాడు. పాపం తిట్లు తింటున్నాడు మౌనంగా. వర్మ అక్కడి రెసిడెన్స్ సొసైటీకి ఈ మధ్య సెక్రటరీగా ఎన్నికయ్యాడని చెప్పటం గుర్తొచ్చింది. పార్కింగ్ ప్లేస్ శుభ్రంగా లేదని, విజిటర్స్ ఎక్కడ పడితే అక్కడ బళ్ళుంచుతున్నారని, చెప్పిన పని ఏదీ సరిగ్గా చెయ్యని, ఇంకా ఏవేవో ఏకరువు పెడుతూ అతన్ని ఏకి పారేశాడు వర్మ. లిఫ్ట్ ఎదురుగానే వాచ్మెన్ ఉండే గది ఉంది. దానికున్న నాసీరకం కర్టెన్ మడతల వెనక ఏదో కదలటం నా దృష్టిని ఆకర్షించింది. పరీక్షగా చూశాను. వాచ్మెన్ కొడుకు అనుకుంటా, ఆరేళ్లవాడు. కర్టెన్ చాటుగా ఉండి జరిగేది తొంగి చూస్తున్నాడు. వాడి మొహం నిండా బాధ. ఏమీ చెయ్యలేక దీనంగా జరిగేది గమనిస్తున్నాడు. వాణ్ణి చూస్తే జాలేసింది. తండ్రిని కళ్ల ముందే తెడామడా తిడుతుంటే ఏ కొడుక్కి మాత్రం నచ్చుతుంది? ఇక ఉండబట్టలేక వాళ్ల మధ్యకు వెళ్ళాను. తిట్ల తద్దినం ముగించాడు వర్మ నన్ను చూడగానే. ఏరా ఎప్పుడొచ్చావు అడిగాడు ఆనందంగా. ఒక ఐదు నిమిషాలైంది చెప్పాను పొడిగా. తరువాత మాట్లాడదాం అని చెప్పి వాచ్మెన్ని పంపేశాడు. ఇద్దరం లిఫ్ట్ ఎక్కి తలుపులు మూశాక నాలుగవ అంతస్తు బటన్ నొక్కాడు వర్మ. చిన్న కుదుపుతో లిఫ్ట్ కదిలాక అడిగాను, ఏంట్రా అరుపులు, ప్రశాంతంగా మాట్లాడొచ్చు కదా. వీడు కొత్తగా వచ్చాడ్రా, చెప్పింది ఒకటి సరిగ్గా చెయ్యడు, బద్ధకమో ఏంటో అర్థం కాదు. నా కర్మ కొద్దీ నేను బాధ్యత తీసుకున్న మర్నాడే ఈ పాత వాచ్మెన్ జంప్ అయ్యాడు. కొన్ని క్షణాలు మౌనంగా ఉండి అన్నాను, నువ్వే చెప్తున్నావుగా కొత్తగా వచ్చాడని, పని నేర్చుకునేదాకా ఓపిగ్గా ఉండొచ్చు కదా. ఇద్దరం నాలుగో అంతస్తులో లిఫ్ట్ దిగాక పక్కనే ఉన్న అపార్ట్మెంట్ తలుపు తీస్తూ జవాబిచ్చాడు క్లుప్తంగా, చూద్దాంలే. ఈ విషయం మీద చర్చించటం అతనికంత ఆసక్తి లేదని ఒక్క ముక్కలో తేల్చేశాడు. అయితే అంత తేలిగ్గా ఆ విషయం నన్ను వదిలిపెట్టలేదు. వాచ్మెన్ వెనక ఆరేళ్ల పిల్లాడు అదే పనిగా నా మనసులో మెదలసాగాడు. ఎంత అమాయకంగా ఉంది ముచ్చటైన మొహము. డబ్బు చుట్టూ తిరిగే లోకము తమలాంటి పేదవారిని లెక్క చేయదన్న నిజము ఇంకా గమనించని ఆ స్వచ్ఛమైన కళ్లలోని తడి నా గుండెను బరువెక్కించింది. ముందున్న ఉల్లాసమైన మూడు ఇప్పుడు లేదు. చిన్నగా నిట్టూర్చి ఇంట్లోకి వెళ్ళాను. ఇద్దరము ముందు గదిలో ఎదురెదురుగా కూర్చొని సెటిల్ అయ్యాక నేను తెచ్చిన రెండు చల్లని బీరు క్యాన్స్ తీసి బల్ల మీద పెట్టాను. ఇంకో రెండు ఫ్రిడ్జ్లో పెట్టమని వర్మ చేతికిచ్చాను. అతడు లోపల నుంచి తిరిగొస్తూ చిప్స్, బూందీ లాంటివి పళ్ళెంలో తెచ్చిపెట్టాడు. చీర్స్ చెప్పుకొని తాగటం మొదలుపెట్టాము. కాసేపు రొటీన్ విషయాలు మాట్లాడుకున్నాక నా మూడ్ బాగాలేకపోవటం వర్మ గమనించాడు. ఏంటి ఆలోచిస్తున్నావు అడిగాడు. ఆ వాచ్మెన్ని అలా అరవటం నాకసలు నచ్చలేదు. అతడిది తప్పే అయ్యుండొచ్చు. అంత మాత్రాన మనిషి కాకుండా పోతాడా? మరీ అంత మరీ అంత హీనంగా తిట్టాలా? వాళ్ళ పిల్లవాడు పాపం కర్టెన్ చాటుగా ఉండి అంతా చూస్తున్నాడు. వాడి మనసు ఎంత బాధపడుంటుందో. సూటిగా మనసులో ఉన్నది చెప్పేశాను. వర్మ దృష్టిలో పేదవారికి డబ్బుతో తప్ప గుణంతో పనిలేదు. వారితో పని చేయించుకునే పద్ధతి వేరు. రఫ్గా ఉండకపోతే నెత్తికెక్కుతారు. అతనిలో నాకు నచ్చని విషయాలలో అది కూడా ఒకటి. ఎందుకు పేదవారంటే అదో రకమైన చులకన. పేదరికంలో మగ్గటము వారి చాయిస్ కాదు కదా. వేరే దారి లేక మాత్రమే అలా భారంగా జీవిస్తున్నారు. వారితో సౌమ్యంగా మాట్లాడితే తప్పేముంది? వాళ్ళకంటే మనం ఉన్నతంగా ఉన్నామని ఎందుకు అనుకోవడం? గతంలో ఎన్నోసార్లు ఈ విషయం మీద ఇద్దరం వాదించుకున్నాము. ఇక అనవసరమని వదిలేశాను. ఆ పూట మాత్రం ఊరుకోలేకపోయాను. ఒరే చక్రి, అనవసరమైన వాదనలొద్దు. సూటిగా రెండు ముక్కలు మాట్లాడుకుందాం. నేను గట్టిగా అరవకుండా మర్యాదగా వాణ్ణి పని సరిగ్గా చేయమని బ్రతిమలాడాలి. అంతేనా నువ్వు చెప్పేది? కాదు, బ్రతిమిలాడాల్సిన పని లేదు. సాటి మనిషి అన్న స్పృహతో సౌమ్యంగా మాట్లాడితే చాలు. అందువలన ఏంటి ఉపయోగము? ఏకతాళిగా అడిగాడు. అది నీ బాధ్యత. ఉపయోగమున్నా లేకపోయినా అది తప్పదు. అవతల వ్యక్తి మనతో మంచిగా మర్యాదగా ఉండాలని ప్రతి మనిషి కోరుకుంటాడు. అలా జరిగితే సంతోషిస్తాడు. రూపాయి ఖర్చు లేకుండా పేదవారికి మనం ఇవ్వగలిగే అలాంటి సంతోషాన్ని ఎందుకు ఇవ్వకూడదు? కొద్దిగా ఆవేశంగా అడిగాను. ఎందుకంటే అలా చేస్తే నిన్నొక మూర్ఖుడు అనుకుంటారు. నువ్వనుకున్నట్లు మనకులా లో క్లాస్ వాళ్ళకి కావాల్సింది మర్యాద, సంస్కారం కాదు, డబ్బు, ఆత్మాభిమానము, వంకాయ లాంటివి వారికి ఉండవు. ఈ కారణాల వల్ల మనం వాళ్ళకంటే ముమ్మాటికి ఉన్నతమైన వాళ్ళమే. అది వారు ఒప్పుకుంటారు గనకే మనం ఏం మాట్లాడినా పట్టించుకోరు. వాళ్ళకేదో గొప్ప గుణాలుంటాయని నువ్వు ఊహించుకోవటం అనవసరము. ఎవరి లాభం వాళ్ళు చూసుకుంటారు. ఆత్మాభిమానం పేరు చెప్పి మంచి అవకాశాన్ని వదులుకోరు నీలాగా, గట్టిగానే అన్నాడు. దొరికిందే ఛాన్స్ అని నేను కంపెనీ మారిన విషయంలో అతనికున్న అసంతృప్తిని కూడా వెళ్ళగట్టాడు. అతడు ఆడిన లో క్లాస్ అన్న పదము నాకు చాలా బాధ కలిగించింది. క్షణాల్లో తేరుకొని నిక్కచ్చిగా తెగేసినట్లు చెప్పాను. డబ్బుకు గుణానికి సంబంధం లేదు. ఆత్మాభిమానం అనేది పేదవారికి కూడా ఉంటుంది. అది మనం గుర్తించాలి.
వెంటనే ఏదో అనబోతూ ఆగిపోయాడు వర్మ. నా విషయంలో నోరు జారానని కూడా అనిపించిందేమో. కొద్దిసేపు మౌనంగా ఉండి, సర్లేరా, ఈ వాదనలు తెగేవి కాదు, అనవసరంగా మూడు పాడు చేసుకోవడం మంచిది కాదు అన్నాను కుర్చీలో నుంచి లేస్తూ. ఖాళీ అయిన బీర్ క్యాన్స్ పారేసి ఫ్రిడ్జ్లో నుంచి కొత్తవి తెచ్చిపెట్టాడు బల్ల మీద. నా ఆవేశం చూసి ఎందుకైనా మంచిదని వాదన ముగించాడు అనిపించింది. ఒక రకంగా అదే మంచిది. అయినా అతను చెప్పిన దాంట్లో ఏదైనా నిజం ఉందా? పేదవారికి ఆత్మాభిమానం ఉండదా? దీనికి సమాధానము మరికొద్దిసేపట్లో ఊహించని విధంగా దొరికింది. కొంతసేపు ఇద్దరం ఎవరి ఆలోచనలో వారు ఉండిపోయాము. మూడు తేలికవ్వటానికి టాపిక్ మార్చటం మంచిదనిపించింది. ఏమంటున్నాడు మీ సౌమ్యారావు? నవ్వుతూ అడిగాను. ఎప్పటిలానే తిట్ల వర్షం కురిపిస్తాడని అనుకున్నాను సరదాగా. మొదలు పెడితే ఒక పట్టాన ఆపడు. ఏముందిరా చెప్పటానికి, ఏదో అనుకున్నాను కానీ మనిషి మంచివాడే. ఆశ్చర్యపోవాలన్న ఊహ కూడా రానట్లుగా ఉండిపోయాను. అకస్మాత్తుగా దేశంలో కరోనా కేసులు సున్నా అయిపోయినాయి అని తెలుగు న్యూస్ ఛానల్ వారు బాధపడుతూ చెప్పినంత దిగ్భ్రాంతి చెందేవాడిని కాదు. తన కింద పనిచేసేవారు ఎవరూ చెప్పలేదు కదా అన్న కారణంతో సంస్కారహీనంగా ప్రవర్తించే నికృష్టపు సౌమ్యారావు అకస్మాత్తుగా మంచివాడిలా ఎలా అయ్యాడు? అది వారం రోజుల్లో. వారం క్రితము ఇదే వర్మ అతన్ని పిచ్చి తిట్టు తిట్టాడు. ఈ విషయమే అడిగాను. అకస్మాత్తుగా మంచివాడేమీ అవ్వలేదు, ఆయన స్వభావమే అది. బయటికి కోపం ప్రదర్శిస్తాడు కానీ స్టాఫ్ అంటే ఎంతో అభిమానము. కొన్నాళ్లకు గమనిస్తే అర్థమైంది విషయము వివరించాడు వర్మ. ఏదో నమ్మలేని అబద్ధం వింటున్నట్లు అనిపించింది. పోనీలే, మంచివాడుగా మారితే మంచిదే అని ఊరుకున్నా మనసు మాత్రం ఆశ్చర్యంలో నుంచి పూర్తిగా తేరుకోలేదు. బీరు తాగటం ముగించాక డిన్నర్కి నా ప్రిఫరెన్స్ ఏదో కనుక్కొని స్విగ్గీలో ఆర్డర్ చేశాడు వర్మ. ఇద్దరం తీరిగ్గా కూర్చున్నాక ఏదో గుర్తొచ్చినట్లుగా లోపలికి వెళ్ళి చేతిలో ఒక స్వీట్ బాక్స్తో తిరిగొచ్చాడు. కాకినాడ కాజా నిన్నే తెప్పించాను, చాలా బాగున్నాయి, నీకు కూడా ఇష్టం కదా అని బాక్స్ తెరిచి బల్ల మీద పెట్టాడు. కాజా అంటే నిజంగానే నాకు చాలా ఇష్టము. స్వచ్ఛమైన నేతితో చేసినట్లు తాజాగా నోరు నించేలా ఉన్నాయి ఎదురుగా. ఒకటి తీసి తినబోతుండగా తలుపు చప్పుడైంది. ఈ టైంలో ఎవరా అనుకుంటూ వెళ్ళి తలుపు తీశాడు వర్మ. ఎదురుగా వాచ్మెన్ ఆరేళ్ల కొడుకు ఏదో కవర్ పట్టుకుని వచ్చాడు. మీ లెటర్ సార్ అని వర్మ చేతికిచ్చాడు. మామూలుగా అయితే వెంటనే వెళ్ళిపోయేవాడేమో. ఎదురుగా బల్ల మీద కనిపిస్తున్న కాజా గుమగుమలను వాణ్ణి కట్టి పడేసింది అనుకుంటా. అలాగే వాటి వంక ఆశగా చూస్తూ నిలబడిపోయాడు. కొద్దిగా చిరాగ్గానే చూశాడు వర్మ వాడివైపు. నేనక్కడ లేకపోయుంటే వాడి ముఖం మీదే తలుపు వేసుకునేవాడేమో. చప్పున తేరుకొని నా చేతిలో ఉన్న స్వీటు వాడికి ఇవ్వబోయాను. వర్మ నేను చెయ్యబోయేది అర్థమై నన్ను వారిస్తూ బాక్సులో నుంచి మరొకటి తీసి వాడికి ఇవ్వబోయాడు. అప్పుడు జరిగిందా సంఘటన, ఎవ్వరూ ఊహించని విధంగా.
వద్దు సార్ అని గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడా పిల్లవాడు. ఏం జరిగిందో అర్థమై తేరుకోవడానికి మాకు కొన్ని క్షణాలు పట్టింది. వర్మ ముఖం మాడిపోయింది. నేను గమనించకుండా సర్దుకున్నాడు. వెంటనే పోన్లే అని తలుపు వేసి వాడికివ్వబోయిన స్వీటు తనే తినేశాడు. పేదవాళ్లను చిన్నచూపు చూసే మనుషులను లాగిపెట్టి కొట్టినట్లుగా ఆ పిల్లవాడు చేసిన పని నాకు చెప్పలేని సంతోషాన్ని కలిగించింది. తన తండ్రిని అంతలా తిట్టిన వ్యక్తి ఇచ్చిన స్వీట్ తీసుకోవటం వాడికి మనస్కరించలేదు. వాడి వయసుకి పరిస్థితికి ఎప్పుడో కానీ అలాంటివి తినే అవకాశం రాదు. అయినా తినాలన్న కోరికను జయించి ఆత్మాభిమానం ముందు ఏదీ పెద్దది కాదని తేల్చేశాడు. గుణానికి డబ్బుకు సంబంధం లేదన్న నా నమ్మకాన్ని నిరూపించాడు. చూశావా, ఇప్పుడైనా ఒప్పుకుంటావా అని అడుగుతానని ఊహించుంటాడు వర్మ. నేనా పని చేయలేదు. మౌనంగా ఉండిపోయాను. అడగటం అనవసరము. ఏదో చెప్తాడు, తప్పు ఒప్పుకోడు. అతని మనసుకి మాత్రం ఖచ్చితంగా అర్థమైందని అనిపించింది. కళ కోల్పోయినా అతని ముఖం చూశాక. ఇద్దరం కాసేపు టీవీ చూసి డిన్నర్ పూర్తి చేశాక అతని దగ్గర సెలవు తీసుకుని ఇంటికి బయలుదేరాను. లిఫ్ట్ దిగాక ఎదురుగా మళ్ళీ ఆ పిల్లవాడు కనిపించాడు. తల్లితో కబుర్లు చెప్తున్నాడు. దగ్గరకు పిలిచి పిల్లలకివ్వడానికి నా దగ్గర ఎప్పుడూ ఉంచుకునే చాక్లెట్లు నాలుగు జోబులో నుంచి తీసిచ్చాను. వాడి ముఖం గుప్పున వెలిగింది. సంతోషంగా తీసుకున్నాడు. బండి స్టార్ట్ చేసి తృప్తిగా ఇంటికి తిరిగి వెళ్ళాను. ఇక్కడితో కథ ముగిసిపోయుంటే సౌమ్యారావు ఎలా మారాడన్న సస్పెన్స్ మిగిలిపోయేది. అయితే అలా జరగలేదు. ఆ సస్పెన్స్ వర్మే విప్పాడు అనుకోకుండా. డిన్నర్ చేస్తూ మాటల మధ్యలో నాతో గర్వంగా అన్నాడు, నాకీసారి ట్వంటీ పర్సెంట్ ఇంక్రిమెంట్తో పాటు పాతిక వేలు బోనస్ కూడా వచ్చింది. నిన్ను అక్కడ ఉండిపోమ్మంటే విన్నావు కాదు. ఆ క్షణం నాకంతా అర్థమైపోయింది. మారింది సౌమ్యారావు కాదు, వర్మ. బాసిచ్చిన ఇంక్రిమెంటు, ఇన్సెంటివ్ అది అతన్ని వర్మ దృష్టిలో అకస్మాత్తుగా మంచివాణ్ణి చేశాయి. ఆరేళ్ల పేద పిల్లాడికి నోరూరించే స్వీట్ ముక్క విలువ వర్మకు లభించిన పాతిక వేల కన్నా నిశ్చయంగా ఎన్నో రెట్లు ఎక్కువ. తండ్రిని తిట్టాడన్న కారణంగా వాడు తనకంత విలువైన దాన్ని తృణప్రాయంగా వదిలేసి వెళ్ళిపోతే తనని అమ్మనాబూతులు తిట్టిన బాసు మంచివాడే అని ఆత్మవంచన చేసుకుంటూ పాతిక వేలు బోనస్గా తీసుకున్నాడు వర్మ. ఇంతకీ ఇద్దరిలో ఎవరు లో క్లాస్ మనిషి? చిన్నగా నవ్వుకున్నాను నా మనసులో ఉదయించిన ఈ తేలికైన ప్రశ్నకు జవాబుగా. ఇంత మంచి కథను మనకు అందించిన దమ్మవళం శ్రీనివాసరావు గారికి మన కృతజ్ఞతలు తెలియజేసుకుందాము. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.